టీడీపీ జనసేన కూటమిలో భాగంగా జనసేన పార్టీకి 24 సీట్లు కేటాయించడంపై కొందరు జన సైనికుల ఆగ్రహంపై హైపర్ ఆది రియాక్ట్ అయ్యారు. జనసేన గురించి ఎక్స్ ఖాతా ద్వారా రియాక్ట్ అవుతూ ఎమోషనల్ వీడియోను షేర్ చేశారు. టీడీపీ జనసేన పొత్తులో జనసేనకు 24 సీట్లు కేటాయించడంపై సర్వత్రా విమర్శలు రావడంపై ఓర్పు పాటించాలని విజ్ఞప్తి చేశారు ఆది. సొంత పార్టీ నేతలే పవన్ కళ్యాణ్ తిడుతున్నారు, ఆయనపై అలుగుతున్నారు, జనసేన జెండాలను తగలబెడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమంటూ వినయపూర్వకంగా ప్రశ్నించారు. జనసేన కార్యకర్తల నిరసన చూస్తే చాలా బాధిస్తుంది. ఒకసారి ఆవేశంతో కాకుండా ఆత్మసాక్షిగా ఆలోచించండని సూచించారు.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
తనను నమ్ముకున్న ప్రజలను తన వెన్నంటే ఉంటే నాయకులను పవన్ మోసం చేయరని, అలాంటి వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్ది కాదని ఆది అన్నారు. పార్టీకి సపోర్ట్ చేసే మనమే ఇంత ఆలోచిస్తున్నప్పుడు పార్టీ పెట్టిన వ్యక్తి ఇంకెంత ఆలోచించాలనే విషయాన్ని గుర్తు పెట్టుకోవాలని సూచించారు. ఒక నిర్ణయం తీసుకోవడానికి తనలో తాను మదనపడి ఉంటారని, 10 ఏళ్ల పాటు ఎలాంటి అవినీతికి పాల్పడకుండా తన సొంత కష్టార్జితంతో పార్టీని నడుపుతున్న గొప్ప నాయకుడు పవన్ అని, అలాంటి వ్యక్తి గురించి శత్రువులు మాట్లాడితే సరే, కానీ పవన్ వెంటే ఉన్న మనమే మాట్లాడటం ఎంతవరకు సమంజసం అంటూ ప్రశ్నించారు. పవన్ చేస్తున్న పోరాటానికి అందరం సపోర్ట్గా నిలవాలే తప్ప అడ్డంకులు సృష్టించొద్దంటూ కోరారు ఆది. పవన్ కళ్యాణ్ కు మద్దతు తెలుపుతూ ఆది విడుదల చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పవన్ పై ఉన్న అభిమానంతోనే రాజకీయాలకు సంబంధం లేని ఆది జనసేనలోని సంక్షోభాన్ని రూపుమాపేందుకు ముందుకొచ్చారు తప్ప ఆయనకు ఎటువంటి ప్రయోజనం ఆశించి రాలేదని జనసేన నాయకులు ఆలోచనలో పడ్డట్టుగా తెలుస్తుంది. జనసేన నేత కందుల దుర్గేష్ కూడా జన సైనికులు రేగిన అసంతృప్తులను చల్లార్చేందుకు తన సందేశాన్ని అందించిన విషయం తెలిసిందే. వైసీపీని గద్దెదించి ప్రజలకు సుపరిపాలన అందించాలనే పవన్ కళ్యాణ్ ఆశయానికి అందరూ కలిసికట్టుగా అడుగులు వేయాలని జన సైనికులు నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది.